హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి అలాగే ఒక స్వీట్ కామెంట్ చేసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కొక్క లైక్ ఒక్కొక్క సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా నాకు వ్యూస్ పెరగడానికి, ఇంకా కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది మీ లైక్. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న సండే రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజైతే మా వాడి దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా ఉదయం లేచి హడావిడి హడావిడిగా పనులన్నీ చేసేసుకొని వంట అయితే మొదలు పెట్టేశాను అనమాట. వంట మొదలుపెట్టే ముందు ఫస్ట్ హాట్ వాటర్ తాగేసానండి. మెంతుల వాటర్ కానీ హాట్ వాటర్ కానీ, మెంతుల వాటర్ ఉంటే మెంతుల వాటర్ తాగుతాను, లేకపోతే హాట్ వాటర్ తాగేస్తామన్నమాట. హాట్ వాటర్లో కొంచెం తేనె అలాగే ఒక నిమ్మ చెక్క పిండేసుకొని తాగుతానండి. మెంతుల వాటర్ ఉంటే మట్టుకు మెంతుల వాటర్ తాగేస్తానమాట. ఆ రోజైతే మెంతులు నానబెట్టడం మర్చిపోయాను నైట్, అందుకని చెప్పి హాట్ వాటర్ అయితే హనీ వేసుకుని తాగేశాను. ఇంకా తాగేసిన తర్వాత టకటకా పనులు అయితే మొదలు పెట్టేశాను. ఫస్ట్ అయితే చికెన్ కర్రీ ఇంకా బిర్యానీ చేద్దాం కదా అని చెప్పి చికెన్ అయితే తెప్పించుకున్నానండి. కార్తీక మాసం వెళ్ళిన తర్వాత మేము నాన్ వెజ్ తినడం సండేనే అనమాట. ఆ రోజే స్టార్ట్ అయ్యి స్టార్ట్ చేసాము నాన్ వెజ్ తినడం. ఇంకా చికెన్ అయితే ఒక కోడి తెచ్చేసారు. మాకైతే అంత చికెన్ అవసరం ఉండదు, మా వాడికి కూడా పట్టుకెళ్ళడానికి ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువే తెమ్మన్నానండి. ఇంకా చికెన్ అయితే ఒక కోడి కొట్టించుకొని తెచ్చేసారు. ఇంకా మా వాడికి చికెన్ బిర్యానీ అలాగే చికెన్ కర్రీ వండుకొని పట్టుకెళ్దాం కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. కొంచెం ఉప్పు పసుపు వేసి చికెన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను. ఉప్పు పసుపు అంటే మన ఇష్టం అండి, అది నార్మల్గా కూడా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవచ్చు. నేనైతే ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటాను. అది ఎప్పుడు అలవాటు అయ్యిందంటే నాకు కరోనా టైంలో అలవాటు అయింది. ఉప్పు పసుపు బాగా ఎక్కువ వాడేదాన్ని. ఉప్పు వాడడం ఎలా ఉన్నా పసుపు బాగా వాడేదాన్ని. ప్రతి దాంట్లో కూడా యాంటీబయాటిక్ అంటారు కదా, అది ఎక్కువగా ఉంటుంది కదా. ఏదైనా ఉన్నా లోపల కరోనా ఉన్నా చచ్చిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది అన్న థాట్లో ఉండేవాళ్ళము అప్పుడు మేము. ఎక్కువ పసుపు, చాలా పసుపు వాడేదాన్ని ఆ టైంలో. ఇంకేదైనా సరే కొంచెం ఉప్పు పసుపు వేసి కడిగేసేదాన్ని, ఆకుకూరలైనా చికెన్ అయినా ఏదైనా సరే అలా చేసేదాన్ని. అప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు. ప్రతిదీ ఉప్పు పసుపు వేసి కడిగేస్తూ ఉంటానన్నమాట. ఉప్పు అంటే కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు వేసుకుని కడుక్కుంటాను. ఇంకా పసుపు అంటారా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, బాగా ఎక్కువ అక్కర్లేదు. ఆ టైంలో అయితే ఎక్కువ వాడేసేదాన్ని. పాలల్లో కూడా నైట్ పడుకునే ముందు పాలల్లో కూడా వేసుకుని తాగేవాళ్ళము. ఎందుకంటే మాకు కరోనా వచ్చిందనమాట, సెకండ్ వేలో వచ్చింది కరోనా.
చాలా భయం వేసింది. మాకు ఉండేదే మేము, మా ఫ్యామిలీయే. ఇంకా మాకు బయట నుంచి తెచ్చేవాళ్ళు ఇది అది ఎవరు లేరనమాట. అంటే మా సైడ్ నుంచి, మా అమ్మగారి సైడ్ నుంచి అది తెచ్చారు కానీ ఇంకా ఎవరు అంత సాహసించలేదు. ఆ టైం అటువంటిది, ఎవరిని అనడానికి కూడా లేదు. ఆ టైం కరోనా టైం అంటే చాలామంది సఫర్ అయ్యి ఉండేవారు కదా. ఇంకా ఆ టైంలో ఇంకా కరోనా రావడం, ఇంకా లక్కోడు చిన్నోడు, బాగా చిన్నపిల్ల అనమాట. ఒక సంవత్సరం పూర్తయింది అంతే అప్పటికి. ఇంకా మావాడు, ఇంకా పిల్లలతో ఉన్నామేమో ఎంత భయం వేసిందో. ఇంకేది ఏ రెమెడీ చెప్తే ఆ రెమెడీ చేసేవాళ్ళం. పసుపు అలా అప్పుడు పసుపు అలవాటైంది. క్లీనింగ్ ఏంటి ఇంకేదైనా సరే ఇంక బీభత్సంగా ఉండేదన్నమాట. ఇంక ఇంట్లో డైలీ తడిగుడ్లు పెట్టేసేదాన్ని, పసుపు ఉప్పు వేసి తడిగుడ్లు పెట్టేసేదాన్ని. అలా నాకు బాగా అలవాటైపోయింది. పసుపు ఉప్పు అలవాటు అవ్వడం అప్పటి నుంచే స్టార్ట్ అయింది. అప్పుడు దాకా పెద్దగా ఏమి కాదండి, నార్మల్గానే క్లీన్ చేసుకునేదాన్ని. కానీ దానివల్ల వచ్చే ఉపయోగాలు అయితే మంచివే కదా, చెడ్డవేం కాదు కదా అని చెప్పి కంటిన్యూ చేసేసాను అనమాట. ఇంకా నేనైతే శుభ్రంగా ఫస్ట్ బిర్యానీ వండడానికి బాస్మతి బియ్యం ఇంకా గిద్ద మైసూర్ బియ్యం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. నేనైతే కేజీన్నర చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి ఎలా తీసుకున్నానంటే మూడు గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకుంటే మూడు గ్లాసులు గిద్ద మైసూర్ తీసుకున్నాను. అదేంటి రెండు తీసుకుంటే బిర్యానీ సరిగ్గా ఉడుకుతుందా, వాటర్ క్వాంటిటీ ఎలాగా అనుకోవచ్చు. అలా ఏం కాదండి, నార్మల్గా మనం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు ఎలా వేసుకుంటామో వీటికి కూడా అలాగే వేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు అలాగే చేస్తాను. బాస్మతి రైస్ అంటే కొంచెం కాస్ట్లీ కదా, అంటే వీటి మీద ఒక fifty rupees sixty rupees extra ఉంటుంది బాస్మతి బియ్యం. అన్నీ బాస్మతి బియ్యం వేసే చేసుకోవాలి అంటే అవ్వదు కాబట్టి నేనైతే ఇలా చేస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం బాస్మతి రైస్ బియ్యంతో తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకా ఎక్కువ క్వాంటిటీ మనం చేయక్కర్లేదు అనమాట. అంటే గిద్ద మైసూర్ సగం, ఇంకా ఈ బాస్మతి రైస్ సగం వేస్తాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేసినా కానీ బియ్యం కొంచెం సగమే పడతాయి కాబట్టి మనకి కొంచెం ఖర్చు తక్కువ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇంకా బాస్మతితో బాస్మతి రైస్తో చేసుకున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఏ అంతెందుకు బాస్మతి రైస్తోనే చేసుకోవాలా, ఏ నార్మల్ బియ్యంతో చేసుకోకూడదా అంటే చక్కగా చేసుకోవచ్చు. అదేదో తిన్న ఫీలింగ్, పొడుగు బియ్యం తిన్న ఫీలింగ్ అయితే వేరే ఉంటుంది కదండి. అందుకని చెప్పి నేనైతే ఇలా చేస్తూ ఉంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే గిద్ద మైసూర్ బియ్యం వేసినా కానీ మనకి బాస్మతి రైస్ పొడుగు బియ్యమే బాగా కనిపిస్తాయి, ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటాం కాబట్టి. నేనైతే ఇంకా రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసి బియ్యాన్ని అయితే రెండు మూడు సార్లు కడిగేసుకొని చక్కగా వాటర్ పోసేసి నానబెట్టేసుకున్నాను. బియ్యం నాని నానితే మనకి బియ్యం అనేది ఉడికేటప్పుడు పొడుగ్గా అవుతుందండి, మెతుకు అనేది పొడుగ్గా అవుతుందన్నమాట. ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకుంటే బియ్యాన్ని మనకి అన్నం ఉడికేటప్పుడు మెతుకు అనేది పొడవుగా అవుతుందండి. బిర్యానీ లుక్ కూడా బాగుంటుంది. మ్యాక్సిమం చాలామంది బియ్యాన్ని నానబెట్టుకుంటారు. కంపల్సరీ ఒక అరగంట సేపు అయినా బియ్యం నానాలన్నమాట. మనం ఇవన్నీ పనులు చేసుకునే లోపు బియ్యం ఫస్ట్ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇవన్నీ పనులు కూరగాయలు కట్ చేసుకోవడం ఇంకో పక్క ఏదైనా చేసుకునే లోపు బియ్యం అయితే నానిపోతాయి కదా. ఇంకా టకటకా బిర్యానీ అయితే తాలింపు పెట్టేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ బియ్యం కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అవి కోసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కూర కోసేసుకున్నానండి. కూర అయితే తాలింపు పెట్టేసుకున్నాను అనమాట. చికెన్ కర్రీయే సింపుల్గా నేను కుక్కర్లోనే చేసుకుంటాను, ఈజీగా అయిపోతుంది, ఇంకా తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత చికెన్ అయితే వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇంకా రుచికి సరిపడా ఉప్పు కారం అన్నీ వేసి బాగా వేయించుకోవాలి. ఇంకా హోల్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసి ఒక పది నిమిషాలు వేయించుకున్న తర్వాత చిన్న గ్లాస్ వాటర్, కుక్కర్లో వండుతున్నాం కాబట్టి మనం చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి ఆల్రెడీ చికెన్లో ఉన్న వాటర్ రిలీజ్ అయిపోతుంది. ఇంకా చిన్న గ్లాస్ వాటరే వేసాం కాబట్టి లిక్విడ్గా ఉంటుందన్నమాట. కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను కుక్కర్లోనే వండుతాను ఇప్పుడు చికెన్ కర్రీ, చాలా బాగా ఉడుకుతుంది. ఇంకా చికెన్ కర్రీ అయితే తాలింపు పెట్టేసుకోవడం అయిపోయింది కదా, కుక్కర్ మూత పెట్టేసాను. ఒక రెండు మూడు విజిల్లు వస్తే చికెన్ కర్రీ కూడా పూర్తి అయిపోతుంది. ఇంకో పక్క వచ్చేసి బిర్యానీ అయితే తాలింపు వేసేస్తున్నానండి. నేను బిర్యానీలో ఎక్కువ కొత్తిమీర ఎక్కువ వాడాను అనమాట. అంటే ఒక కట్టకి కొంచెం తక్కువ కొత్తిమీర, అలాగే ఒక కట్ట పుదీనా వేసేసానండి. అది పేస్ట్ కూడా చేసుకుని వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. నేనైతే పేస్ట్ వేయలేదు, నార్మల్గా సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని వేసేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఒక పెద్ద దాకా తీసేసుకున్నాను, కొంచెం బిర్యానీ క్వాంటిటీ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి తీసేసుకొని ఇంకా నెయ్యి అలాగే నూనె రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటాను. బిర్యానీలో కంపల్సరీ నెయ్యి వేసుకోవాలి, నెయ్యి వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా నెయ్యి అలాగే నూనె రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసేసుకొని, వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి, నేనైతే ఇంకా వేరే ఏ కూరగాయలు వేయలేదండి, ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఎందుకంటే చికెన్ వేస్తున్నాం కదా, ఇంకా కూరగాయలు అవి వేస్తే వెజ్ పులావ్లో చికెన్ వేసినట్టు ఉంటుంది కాబట్టి నేను ఇంకా చికెన్ కానీ ప్రాన్స్ కానీ ఏవైనా నాన్ వెజ్ వేస్తున్నాను బిర్యానీలో అంటే ఇంకా కూరగాయలు లాంటివి ఏమీ యాడ్ చేయను, ఓన్లీ పచ్చిమిర్చి ఉల్లిపాయ మట్టుకే వేసుకుంటాను. ఇంకా వేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత చికెన్ కూడా వేసేసుకున్నాను. చికెన్ అనేది నేనేం మ్యారినేట్ చేసుకోలేదండి, మీరు కావాల్సితే మ్యారినేట్ చేసుకోవచ్చు. ఉప్పు కారం పసుపు అలాగే మసాలా మసాలా పౌడర్ ఇంకా కొంచెం పెరుగు నిమ్మరసం అన్నీ వేసుకుని నార్మల్గా చికెన్ ఫ్రైస్కి మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, ఇంకా దమ్ బిర్యానీకి కానీ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, అలా మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఏమీ మ్యారినేట్ చేయలేదు, ఓన్లీ చికెన్ వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హోల్ గరం మసాలా పౌడర్ ఇంకా ఒక నిమ్మ చెక్క పిండేసుకున్నాను అనమాట. పిండుకొని ఇంకా కొంచెం కారం అలాగే ఉప్పు కూడా వేసేసుకొని బాగా చికెన్ని ఫ్రై అవనిచ్చాను. ఆ కరివేపాకు ఇంకా కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అంతా చికెన్కి పట్టేలాగా వాటితో పాటు వేగనిచ్చాను అనమాట. చికెన్ అనేది బాగా కుక్ అయిపోవాలి, కుక్ అయితేనే బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే అయిపోయింది, విజిల్ అయితే వచ్చేసాయి. ఇంకా ఫ్రెష్ కూడా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి దాంట్లో ఉన్న వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కొంచెం లైట్గా ఇంకే వరకు మనం ఎగిరించుకోవాలన్నమాట. కూరని ఎగరబెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా ఆయిల్ పైకి తేలి స్లిమ్లో పెట్టేస్తే ఆయిల్ పైకి తేలి కూర అనేది బాగా కుక్ అవుతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి ఒక పది నిమిషాలు ఉడికించాను గ్యాస్ మీద పెట్టి. ఇంకో పక్క అయితే బిర్యానీ వేగడం అయిపోయింది. చికెన్ పూర్తిగా వేగిపోయిన తర్వాత బియ్యానికి తగ్గ వాటర్, అంటే నేను ఆరు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదండి, ఆరు గ్లాసుల బియ్యం తీసుకుంటే పన్నెండు గ్లాసుల వాటర్ వేసేసుకున్నాను. బాస్మతి రైస్ బియ్యానికి అయితే నార్మల్గా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసుకుంటాము, కానీ ఇవి పాత బియ్యం అనమాట. బాగా వాటర్ అయితే రెండు గ్లాసుల వాటర్ పడిపోతున్నాయి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ పడిపోతున్నాయి. అవే కొత్త బియ్యం అనుకోండి, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి బాస్మతి రైస్ బియ్యానికి అయితే. ఇవి పాత బియ్యం కాబట్టి నాకు ఈక్వల్ క్వాంటిటీలోనే పడిపోతున్నాయి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే పడుతున్నాయి. ఇంకా గిద్ద మైసూర్ కూడా సేమ్ అలాగే కదండి, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కాబట్టి నేనైతే మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటే మూడు గ్లాసులు గిద్ద మైసూర్ బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు కలిపి ఆరు గ్లాసులు కాబట్టి పన్నెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకా అవి సలసలా మరిగే వరకు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి పడతాయి అన్నమాట. ఇంకా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసేసి ఒక్కసారి కలిపి హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. వాటర్ అన్నీ ఇంకిపోతున్నాయి అనుకునేటప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి బియ్యం వేసి హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేసామనుకోండి, వాటర్తో పాటు బియ్యం కూడా సుమారుగా ఉడుకుతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మనకి బిర్యానీ అయితే ఉడికిపోతుంది. ఇంకా వాటర్ ఇంకా దగ్గరికి వచ్చేసి ఎగిరిపోతుంది అనగా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి అలా ఉంచేసామనుకోండి, ఇంకొక పది నిమిషాలు ఒక పావు గంట అలా సిమ్లో పెట్టేసి వదిలేసామంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. బియ్యం కూడా పొడుగ్గా అవుతాయి అన్నమాట, మెతుకు అనేది పొడుగ్గా అవుతుంది. ఓన్లీ ఇంకా సిమ్లో పెట్టేసి అలా వదిలేసామనుకోండి అడుగున మెత్తబడిపోతుంది, పైన వచ్చేసి ఉడికిపోతుంది అనమాట. ఇలాగే చేయాలని కాదు, మీకు నచ్చినట్టు మీరు కూడా చేసుకోవచ్చు. నేను ఇలా చేస్తానని చెప్తున్నాను. ఇంకా బిర్యానీ అయితే కుక్ అయిపోతుంది కదా. ఇంకో పక్క అయితే నేను బ్రేక్ఫాస్ట్కి పూరీలు అయితే చేస్తున్నానండి. మా వాడికి కూడా పూరీలు అంటే చాలా ఇష్టం. ఇంకా వాడికి కూడా పట్టుకుని వెళ్ళొచ్చు కదా, చికెన్ కర్రీ, పూరి ఇంకా బిర్యానీ పట్టుకుని వెళ్ళొచ్చు. ఈవినింగ్ తింటారు, డిన్నర్ టైంలో తింటారు అని చెప్పి పూరీలు కూడా ప్యాక్ చేసుకుని పట్టుకుని వెళ్తున్నాను. ఇంకా మేమైతే బ్రేక్ఫాస్ట్లోకి కొన్ని తీసేసుకుని వాడి మట్టుకైతే కొన్ని తీసి పక్కన పెట్టేశాను. మా వాడికైతే అక్కడ పూరీలు చేయరంట హాస్టల్లో, చే చెయ్యాలి అని కూడా మనం అనకూడదు. అంతమంది మీద పూరీలు చేయడం అంటే కొంచెం కష్టమే. ఇంకా వాళ్ళు ఏది పెట్టినా మనం పట్టుకెళ్ళింది, మన ఇంట్లో ఉండి పట్టుకెళ్ళింది సాటిస్ఫాక్షన్ వేరు కదండి పిల్లలకి. మా వాడు కూడా ఇంటికి వస్తే ఏం చేయనురా అంటే ఫస్ట్ పూరీ అడుగుతాడు. పూరీ బజ్జీ, ఆయిల్ ఫుడ్ అంటే ఎంత ఇష్టమో పిచ్చి అనమాట వాడికి. ఇంకా నాన్ వెజ్ కూడా అంతే ఇష్టం. నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు సార్ గారికి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అక్కడైతే బాగానే తింటున్నాడు. అన్ని కూరలు బాగుంటున్నాయంట. అమ్మ మన ఇంట్లో నా కూరలకి పేర్లు పెడుతున్నాడు ఇక్కడికి వస్తే, అక్కడ హాస్టల్లో కూరలు బాగుంటున్నాయంట అలా మాట్లాడుతున్నాడు అనమాట మా వాడు. హాస్టల్కి వెళ్ళాక అంతా మారిపోయాడు, చాలా చాలా మారాడండి నిజంగా. వాడు ఇంటి దగ్గర ఉంటే ఒక మెతుకు తిన్ ఒక ముద్ద తినిపించడానికి నానా తిప్పలు పడేదాన్ని. అక్కడ ఎంత మారిపోయాడంటే ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడో. బాగుంటుందమ్మా, పర్లేదమ్మా, తింటానమ్మా, ఉంటానమ్మా అని ఎంత బాగా మాట్లాడుతున్నాడో, ఏదో పెద్దోడైపోయినట్టు మాట్లాడుతున్నాడు. ఏంటంటే నేను ఫోన్ చేస్తాడు కదా, డైలీ కాకపోయినా రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి ఫోన్ చేస్తాడనమాట. ఆ టైంలో నా వాయిస్ కొంచెం మార్నింగ్ టైంలో బాగా పొద్దున్నే ఐదున్నర ఆ టైంకి చేస్తాడు. చేసేటప్పుడు ఈ నా వాయిస్ కొంచెం అప్పుడే లేస్తాను కదా, కొంచెం అదోలా ఉంటుందన్నమాట. అంటాడు ఇప్పుడు వెంటనే, అమ్మ నీ వాయిస్ ఏంటమ్మా అలా ఉంది, ఏమైంది అలా మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. నేను అడగాలి వాడిని, కానీ నన్ను అడుగుతున్నాడు వాడు. అలా అడుగుతుంటే అమ్మ ఎంత పెద్దోడైపోయాడు నా కొడుకు అనిపిస్తుంది అనమాట. వాడు అలా అడుగుతున్నప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఫోన్ పెట్టిన వెంటనే మా ఆయనతో చెప్తాను, ఇలా అడుగుతున్నాడండి అంటే. మెచ్యూర్డ్ అయిపోయాడు, వాడికి అన్నీ తెలిసిపోతున్నాయి. ఇంకా అందులో హాస్టల్లో ఉంటున్నాడు కదా, పిల్లల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు ఇలాగ అలాగని చెప్తారనమాట మా ఆయన. ఇంకా నేనైతే అన్ని వంటలన్నీ అయిపోయిన తర్వాత చక్కగా అన్నీ ప్యాక్ చేసేసుకొని ఇంటి దగ్గర నుంచి పదకొండున్నరకు బయలుదేరాము. అక్కడికి వెళ్ళేటప్పటికి ఒంటి గంట లోపు వెళ్ళిపోతే మనం మా వాడి దగ్గరికి అయితే టైంకి వెళ్ళిపోవచ్చు. ఇంకా హడావిడి హడావిడిగా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా కరెక్ట్గా అక్కడికి వెళ్ళేటప్పటికి ఒంటి గంట పావు అయిందనమాట. ఇంకా వెంటనే మా వాడు వచ్చేసాడు. వచ్చిన వెంటనే భోజనం అయితే చేసేసామన్నమాట. ఇంకా ఉదయం అయితే నేను గబగబా ఒక పూరి కొంచెం కర్రీ నంచుకుని తినేసాను. ఇంకా అక్కడికి వెళ్ళిన వెంటనే పిల్లలకి మా వాడికి పెట్టేశాను. మా వాడి ఫ్రెండ్ ఒక అబ్బాయి అక్కడే వచ్చి కూర్చున్నాడు. ఇంకా వాడైతే పాపం కొంచెం రైస్ తెచ్చుకున్నాడు, బంగాళదుంప కర్రీ అనమాట. ఇంకా వాడితో పాటు మా వాడితో పాటు ఆ అబ్బాయికి కూడా బిర్యానీ కొంచెం బిర్యానీ అయితే పెట్టాను. అంటే మా వాడు అడిగాడులేండి, ఉదయం ఫోన్ చేసినప్పుడే చెప్పాడు, అమ్మ కొంచెం బిర్యానీ ఎక్కువతే మా ఫ్రెండ్స్కి అది పెడతాను, సాయంత్రం డిన్నర్కి ఉంచుకుంటాము అని చెప్పాడు. ఇంతకు ముందు అయితే ఉంచుకొని ఇచ్చేవారు కాదు, కానీ ఇప్పుడైతే కొంచెం ఉంచుకొని ఇస్తున్నారు. ఈవినింగ్కి క్లాస్ రూమ్లో తినడానికి లేదు, హాస్టల్లో తినడానికి లేదు, ఓన్లీ మెస్లోకి వెళ్ళి తినాలి అని చెప్పి రూల్ పెట్టారనమాట. అదైనా మంచిదే, కానీ ఉంచుకొని ఇస్తున్నారు కాబట్టి కొంచెం హ్యాపీ అనమాట. ఇంకా సాయంత్రానికి మేము భోజనం చేసేసిన తర్వాత డీమార్ట్కి వెళ్ళి వాడికి కావాల్సినవి ఏమైనా ఉంటే కొనుక్కొని, ఇంకా నాకు కావాల్సినవి కూడా కొన్ని కొనుక్కొని, మళ్ళీ అక్కడైతే బ్యాగ్ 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 అని తినేసింది బుర్ర పట్టుకుని. ఇంకా దానికి ఒక బ్యాగ్ కొనేసి ఇంకా అక్కడ మళ్ళీ కొడుకి స్లిప్పర్స్ అయితే కొన్నాము. చాలా క్యూట్గా ఉన్నాయి వేసుకుంటావి. ఇంక ఇంటికి రాగానే అవి వేసుకుని తిరుగుతుంది. ఇంకా మా వాడికి కావాల్సిన సరుకులు అన్నీ కొనేసుకుని ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అయ్యేటప్పటికి వాడిని హాస్టల్లో దిగపెట్టేసి కొంచెంసేపు మాట్లాడేసి ఇంకా వాడికి కావాల్సిన వస్తువులన్నీ ఇచ్చేసి హాస్టల్ రూమ్లో సర్దేసుకోమని వాడికి బాయ్ చెప్పేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము.
ఇంక ఇంటికి వస్తూ వస్తూ మరొకటి కేక్ అడిగితే బేకరీ దగ్గర ఆగి కేక్ తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. మేము ఇంటికి వచ్చేటప్పటికి ఆరు అయిపోయిందండి. ఇంక దారిలో కొంచెం టీ చుక్క తాగేసి వచ్చేసాం కాబట్టి ఇంక ఇంటికి రాగానే టీ అయితే ఏం పెట్టుకోలేదు. కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యాము. ఇంకా మా కూడా అయితే ఇంటికి రాగానే ప్యాక్ అంటే తెచ్చుకున్నవన్నీ ఓపెన్ చేసేసింది. ముందు ఆవిడ గారు బ్యాగ్ వేసుకుని అటు ఇటు తిరిగేసింది, తర్వాత స్లిప్పర్స్ వేసుకుని అటు ఇటు తిరిగేసింది, అయిపోయింది. ఇంకా అలా ఫైనల్లీ నేను తెచ్చుకున్న వస్తువుల మీద పడింది అనమాట. అమ్మ బిర్యానీ చేయి, దీంట్లో దీంట్లో ఆమ్లెట్ వేయి, దీంట్లో ఇది చేయి, దీంట్లో అది చేయి అని చెప్పి. చాలామంది నా సామాన్ల గురించి మాట్లాడతారు కదండి, నల్లగా ఉన్నాయి ఆ మూకుళ్ళు మార్చండి, ముందు ఆ దాకలు మార్చండి, ఇవి మార్చండి, అవి మార్చండి అని చెప్పి. నేను వాడిన వస్తువులన్నీ మా అత్తగారు అండి. మా అత్తగారు పొయ్యి మీద ఉండేవారు అనమాట వంట. దానివల్ల నేను వండిన అంటే దాకలు లాంటి కళాయిలు లాంటివి పొయ్యి మీద పెట్టడం వల్ల బ్లాక్గా అయిపోయాయి. కానీ అవి బాగుంటాయి, తొందరగా మాడు పట్టడం అడుగు పట్టడం అది ఉండదన్నమాట. అందుకనే నేను మార్చను, అవి వాటిలోనే చేస్తూ ఉంటాను. కానీ మార్చండి మార్చండి, స్టీల్ ఇవి కొనుక్కోండి, సేవండి ఇవి వాడకండి, కుక్కర్ మానేయండి, ఇది అది అని చెప్పి చాలామంది కమెంట్స్ చేస్తారు. సర్లే మీ మాట ఎందుకు కాదనాలి, మీరు నా మంచి గురించే కదా చెప్పేది అని చెప్పి ఈసారి డీమార్ట్లో అయితే కొంచెం మనీ సేవ్ చేసుకొని ఈ మూడు అయితే ఈ రెండు అయితే తీసుకున్నాను. ఈ మూడు అయితే తీసుకున్నాను, రెండు కాదు. గుంట పొంగనాల ప్యాన్ కూడా తీసుకున్నానండి. ఆల్రెడీ నాకు దగ్గర బీడు గుంట పొంగనాల ఇదైతే కళాయి అయితే ఉందన్నమాట. కానీ దానికన్నా నాకు ఇది నచ్చింది. ఇదైతే రౌండ్గా వస్తాయి, అవి రౌండ్గా రావట్లేదు. అప్పచ్చల్లాగా ఏదో చిన్న చిన్న దిబ్బ రొట్టెలాగా చిన్న చిన్న అట్లులాగా అవి వస్తున్నాయన్నమాట. నాకు అలా కాకుండా ఇలా రౌండ్గా వచ్చేలాగా ఉండాలి అని చెప్పి ఈ గుంట పొంగనాల ప్యాన్ అయితే తీసుకున్నాను. లిడ్ కూడా వచ్చిందనమాట దీనికి. ఇలాగా విడిగా కూడా ఉన్నాయండి. లిడ్ పైన మూత పెట్టుకునేది లేకుండా ఓన్లీ గుంట పొంగనాల ప్యాన్ ఒకటి కూడా ఉంది. అది ఇంకా కొంచెం తక్కువ రేట్ అనమాట. ఇదైతే నేను లిడ్ అంటే మూత వచ్చింది, మూత పెట్టుకునేలాగా తీసుకున్నాను నేను. ఇది నాకు త్రీ twenty five three fifty ఎంతో చేంజ్ పడింది అనమాట. ఇంకా స్టీల్ ప్యాన్, ఇంకా కళాయి లిడ్, ఈ మూడు కలిపి నాకు అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో పడిందండి. తక్కువే పడింది. Forty hun fourteen hundred fifty rupees ఎంతో పడింది. ఫిఫ్టీన్ రూ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది అని చెప్పారు నాకైతే అక్కడ. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ మూడు కలిపి ఆఫర్ ఉందండి, కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పారు. అంటే లిడ్ లిడ్తో సహా కళాయికి ఇంకా ప్యాన్కి రెండిట్ల మీదకి లిడ్ సమానంగా సరిపోయేలాగా ఆ మూడు కలిపి combo pack fifteen hundred around పడుతుంది అని చెప్పారు. అందుకని చెప్పి తీసుకున్నాము. కానీ ఒక ఫిఫ్టీ రూపీస్ తగ్గే ఉంది అక్కడ. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి, దలసరిగా మందంగా ఉన్నాయన్నమాట. తొందరగా అడుగు పట్టదు. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం అయితే కుక్కర్, స్టీల్ కుక్కర్ తీసుకుందాం అనుకుంటున్నాను వెళ్ళేటప్పుడు. ఇప్పటి నుంచి వంటలు అయితే వీటిలోనే చేస్తానండి. ఇంకా తెచ్చుకున్నవన్నీ ఎక్కడొక్కడ సర్దేసుకుని డిన్నర్కి ఉదయం చేసిన బిర్యానీ అయితే ఉంది, అది తినేసి ఇంకా తెచ్చిన సామాన్లు ఇవేవి చాలా ఉన్నాయి, అవన్నీ తోముకొని అప్పుడు పడుకోవాలి. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.